నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ సిఎస్ రాయుడు గారు రచించిన రాంబాబు ఫార్టీ ప్లస్ హాస్య ధారావాహిక నుండి రెండో భాగం వినేద్దామండి. ప్రెస్లో ఎవరికీ తెలియకుండా లలన ఫోటోను క్షణానికి ఒకసారి చూసుకుంటూ మురిసిపోతున్నాడు రాంబాబు. అప్పుడే ఆ అందమైన లలన తన భార్య అయిపోయినట్టుగా ఊహించుకుంటూ కొన్ని నిమిషాల్లోనే ఏడెనిమిది దేశాల్లో విహరించి డ్యూయెట్లు పాడుకున్నట్లుగా కలలు కనటం కూడా అయిపోయింది. సింహాచలం ఈరోజు సాయంత్రం తన ఇంటికొచ్చి పెళ్లి చూపులకు వెళ్లాల్సిన రోజు ఫిక్స్ చేసి చెప్తాడు. ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే రాంబాబు మనసు హిమాలయాల అంచును తాకినట్టుగా జల్లుమంటోంది. రాంబాబు మనసులో ఎంత సంతోషం ఉందో టెన్షను అంతే ఉంది. ఏ మనిషిలోనైనా తను ఊహించని అనుకూలమైన మలుపు తిరగబోతూ ఉంటే ఎక్కడ విఫలమవుతుందోనన్న భయం కూడా దానికి సమాంతరంగా వచ్చి చేరుతుంది. ఈ ప్రపోజల్ విషయంలో చాలా జాగ్రత్త పడాలని ముందుగానే వ్యూహాలను ఎంచుకున్నాడు. ఈ సంబంధం మాత్రం ఎలాంటి పరిస్థితుల్లోనూ చేజార్చుకోకూడదు. ఈ పరమేశం ప్రతి క్షణము తన పెళ్లి జరగకూడదనే ఆలోచనలు చేస్తూ ఉంటాడు. అతగాడు వ్యూహాలను నిర్వీర్యం చేసి ఎలాగైనా అమ్మను నాన్నమ్మలను ఒప్పించి సక్సెస్ చేసుకోవాలి. తనలోని చావు తెలివితేటలకు పని పెట్టాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు. రాంబాబు మనసులో మెరుపులా ఉన్నట్టుండి ఓ చిన్న ఆశ వచ్చి పడింది. లలనను ఆఫీస్కు వెళ్ళి ఓ అపరిచితుళ్లా దూరంగా నిల్చుని కాసేపు తనివి తీరా చూడాలనిపిస్తోంది. ఎంతసేపు ఈ ఫోటోను చూడాలి? ప్రత్యక్షంగా వెళ్ళి ఆమె మాట్లాడుతూ ఉంటే, పని చేసుకుంటూ ఉంటే, నవ్వుతూ ఉంటే, ఇలా విభిన్న రకాల కోణాల్లో ఆమె ఎలా ఉంటుందో చూస్తే బాగుంటుంది కదా. సూర్యకిరణాల తాకిడితో విచ్చుకున్న కమలంలా రాంబాబు మనసులో ఆశ మొదలైంది. ఓరి పిచ్చి రాంబాబు, నీకు కాబోయే భార్య నువ్వుండే ఊళ్ళోనే ఉంటుంది. పైగా ఎవరి పర్మిషను లేకుండా నువ్వు చూడాలనుకున్నంతసేపు నిర్భయంగా చూసుకునే అవకాశం పెట్టుకుని పిచ్చి వెధవలాగా ఇంకా మీనమేషాలు చూసుకుంటున్నావా? వెళ్ళరా, లేచి వెళ్ళరా వెధవా! తన అంతరాత్మ వెక్కిరిస్తూ చెప్పటంతో దిగ్గున లేచి నిలబడ్డాడు వెంటనే. తనకు అర్జెంటు పనుందని పరమేశంతో చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు. లలన పనిచేసే కార్పొరేషన్ ఆఫీసులోకి అడుగుపెట్టాడు. ట్యాక్స్ బిల్లులు వసూలు చేసే కౌంటర్ వద్ద ఓ పొడవాటి టేబుల్ వెనక నాలుగు కంప్యూటర్ సిస్టమ్స్ ముందు నలుగురు అమ్మాయిలు కూర్చుని ఉన్నారు. తను బయట నుండి చూడగానే అందులో లలనను టక్కును గుర్తుపట్టాడు. ఆమెను చూడగానే రాంబాబు తన రెప్పల ఆర్పటం కూడా మర్చిపోయి ప్రతిమలా నిలబడిపోయాడు.
ఆమె వేసుకున్న గులాబీ రంగు చూడీదార్ డ్రెస్సు ఆమె మేన ఛాయలో కలిసిపోయినట్టుగా అనిపిస్తోంది. నోరు తెరుచుకున్న రాంబాబు బలవంతంగానే తేరుకుని లోపలికొచ్చి అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. జేబు నుండి సెల్ ఫోన్ బయటకు తీసి ఎవరితోనో మాట్లాడుకుంటున్నట్టుగా నటిస్తూ ఓరగా ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. వారి కౌంటర్ల దగ్గర చాలామంది క్యూలో నిల్చొని బిల్లులు కడుతున్నారు. లలనను ప్రత్యక్షంగా చూడటంతో అతడి మనసు గగన విహారం చేస్తున్నట్టుగా పులకరించిపోసాగింది. ఆమె ఎంతో సిన్సియర్గా పనిచేసుకుంటోంది. చేతులు మనసు చాలా చురుగ్గా పనిచేస్తున్నట్టున్నాయి. ఆమె చూపు మాత్రం ఆమెలోని అమాయకత్వాన్ని ప్రస్ఫుటం చేస్తోంది. రకరకాల కోణాల్లో నుంచి ఆమెను స్కానింగ్ చేస్తున్నట్టుగా చూస్తూ ఉండిపోయాడు రాంబాబు. అలాగే జనరల్గా ఎవరైనా ఫోటో తీయించుకుంటే ఉన్న అందానికి మరింతగా మెరుగులు దిద్దుకుని మరింత ఆకర్షణీయంగా తయారై తమ రూపానికంటే ఇంకాస్త మెరుగ్గా కనిపిస్తారు. కానీ లలన విషయంలో అలా కాదు. తన దగ్గరున్న ఫోటో కంటే ఇంకాస్త గొప్పగా కనిపిస్తోంది. లలన, ఎంత బాగున్నావు! నువ్వు నిజంగా నా కోసమే పుట్టావా? ఈ అందాల అపరంజి బొమ్మ ఈ రాంబాబు గాడికి భార్య కాబోతోందా? ఒరే రాంబాబు, ఇంతవరకు నాకు పెళ్లి కాలేదు మొర్రో అని మొత్తుకున్నావు కదరా. అదిగోరా నీకు కాబోయే భార్య అని ఎదురుగా కనిపిస్తోంది చూడరా. లక్కీ ఛాన్స్ ఇట్టే పట్టేశావు కదరా. పైన దేవుడున్నాడు. నీలాంటి మంచివాడికి ఆ దేవుడు అన్యాయం చేస్తాడట్రా? God is great. తనలో తానే చిన్నగా గొణుక్కుంటున్నాడు. క్యూలో నిల్చున్న వారిలో ఇద్దరు సిస్టమ్ను ఆపరేట్ చేస్తున్న లలన వైపు అదోలా చూస్తూ ఏదో మాట్లాడుకుంటూ ఉండటం గమనించాడు రాంబాబు. వారు చూస్తున్న చూపులను బట్టి లలనను ఏ విధంగా కామెంట్ చేస్తూ ఉంటారో ఓ మగాడిగా దూరం నుండే అర్థమైంది రాంబాబుకు. వెంటనే లేచి సెల్ చూసుకుంటూ వారి దగ్గరగా వచ్చి నిల్చున్నాడు. వారి మాటలేవో వినాలని చెవుల్ని రిక్కించి గమనిస్తున్నాడు. వెనకున్న వ్యక్తి ముందు వ్యక్తి దగ్గరగా తలవాల్చి, ఒరే రమేష్, నిజంగా మైదా పిండితో తయారు చేసిన బొమ్మలా ఉందిరా. ఇలాంటి పిల్ల ఎదురుగా కనిపిస్తూ ఉంటే ఈ క్యూలో ఎంతసేపైనా నిల్చొని చూడాలని ఉందిరా చెప్పాడతడు. రమేష్ అతని మాటకు జవాబిస్తూ, ఈ డ్రెస్సులో నిజంగా అద్భుతంగా మలచిన జిలేబీలా అనిపిస్తోంది. నోట్లో లాలాజలం ఊరిపోతోంది. నా సామిరంగా ఒక్క ఛాన్స్ దొరికితే చాలు, ఓసారి తాకి నా జన్మ ధన్యమైపోతుందిరా అన్నాడు. సలసల కాగే నూనెలో నీటి చుక్కలు పడ్డట్టుగా రాంబాబు మనసు ఒక్కసారిగా చిట్టపటలాడిపోయింది. చేతి నరాలు జివ్వుమని బుసలు కొడుతున్నాయి. నోట్లో పళ్ళు పటపటమని శబ్దం చేస్తున్నాయి. ఒరేయ్ రాంబాబు, నీ పెళ్ళాన్ని ఆ వెధవలు నానా మాటలు అంటూ ఉంటే నువ్వు స్వయంగా వింటూ ఇంకా బొమ్మలా నిల్చున్నావేంట్రా? నువ్వు ఓ మగాడివేనా? సూడిగాలిలా రివ్వుమని రెచ్చిపో. ఆ వెధవలకు వాళ్ళ తాతలు కనిపించేలా దంచిపడేయ్. అతని అంతరాత్మ ఆవేశంతో ఊగిపోసాగింది.
అప్రయత్నంగానే అతని కుడి చేతి పిడికిలు బిగుసుకుంది. ఓసారి సీరియస్గా వాళ్ళ వైపు తల తిప్పి చూశాడు. ఇద్దరిలో ముందుగా ఎవరి ముఖంపై తన పిడిగుద్దును గుద్దాలో చివరి క్షణంలో ఆలోచించాడు. తన చేతికి దగ్గరగా ఉన్న రమేష్ ముఖాన్ని ముందుగా టార్గెట్ చేసుకున్నాడు. తను బలంగా విసరబోతున్న పిడిగుద్దుకు అతని ముఖం పచ్చడై రక్తం చిమ్మే దృశ్యాన్ని రాంబాబు ముందుగానే ఊహించుకున్నాడు. ఇంతలో రాంబాబు భుజంపై ఎవరో తట్టినట్టుగా అనిపించడంతో అప్రయత్నంగానే తల తిప్పి చూశాడు. ఓ వృద్ధుడు చేతిలో ఓ ట్యాక్స్ బిల్లును చూపిస్తూ, నాయనా, నాకు కళ్ళు కనిపించవు, ఈ బిల్లులో ఎవరి పేరుందో చూసి చెప్తావా? వణుకుతున్న స్వరంతో రిక్వెస్ట్ చేసుకున్నాడు. మనసులో రగిలిపోతున్న ఆగ్రహాన్ని బలవంతం మీద నిగ్రహించుకుని అందులో పేరు చూసి చెప్పాడు. రాంబాబులోని నిగ్రహం నుండి తిరిగి ఆగ్రహం తెచ్చుకోవటం చాలా కష్టంగా అనిపిస్తోంది. అయినా అలాంటి వెధవలు చాలామంది ఉంటారు. ఇలా కామెంట్ చేసుకోవటం వారికి సహజం. ఉన్నట్టుండి ఇంత భారీ ఎత్తున హింసకు దిగటం వలన తనకే నష్టం. ఎందుకంటే ఇక్కడ జరిగిన వారి సంభాషణను తను ఆమెకు స్పష్టంగా చెప్పలేడు. వారిని దౌర్జన్యంగా కొట్టిన విషయం మాత్రమే అందరికీ తెలుస్తుంది. దీనివల్ల అందరితో పాటు లలన కూడా తనను ఓ రౌడీ మోకను అనుకోవటం ఖాయం. కనీసం ఇంకా పెళ్లి చూపులే అవలేదు, ఇక తనేం మాట్లాడగలడు? పొంకాను పొంకాలుగా వచ్చాయి మెరుపులాంటి ఆలోచనలు. హలో, చూస్తే చదువుకున్న వారిలా ఉన్నారు. పరాయి ఆడపిల్లను చూస్తే మరీ అంత ఎమోషన్ వస్తుందా? మీ ఇంట్లో మీకు అక్కా చెల్లెళ్ళు ఉంటారుగా? ఎప్పుడు వినిపించే రొటీన్ డైలాగునే చిన్నగా అంటించాడు రాంబాబు. అతడి మాటలకు రియాక్ట్ అవుతూ ఓసారి హేళనగా నవ్వుకున్నారిద్దరూ. రాంబాబుకి ఇంకాస్త వేడెక్కింది. ఏరా, తమాషాగా ఉందా? ఈసారి సీరియస్గా చూస్తూ అడిగాడు. వెనకనున్న కొంతమంది జోక్యం చేసుకుంటూ, ఆ అమ్మాయిని చాలా వల్గర్గా కామెంట్ చేయటం మేం కూడా విన్నాము. ఓ ఆడపిల్లను చూడగానే మరీ అంతగా దిగజారి మాట్లాడాలా? వారి చేష్టలను చాలాసేపటి నుండి గమనిస్తున్న ఓ వ్యక్తి రమేష్ వారి వైపు చూస్తూ, మేము వేరే విషయం మాట్లాడుకుంటున్నాము, మీకు అంతా మరోలా వినపడితే మేమేం చెయ్యాలి? తన తెలివిని ప్రదర్శించాడు. రమేష్కు ముందుగా ఉన్న మరొక వ్యక్తి, బాబు, మీరెక్కడే ఉంటే మాటా మాటా పెరిగి అనవసరంగా గొడవ అవుతుంది. మీ బిల్లులు నేను కడతాను, ముందు మీరిద్దరూ బయటకు వెళ్ళి కూర్చోండి, గాంధేయవాదిలా వినయంగా అన్నాడు. అతడి మాటలకు మిగతా వారు కూడా మద్దతు పలికారు. ఇక కాదనే అవకాశం లేకపోవడంతో వారి చేతిలో ఉన్న బిల్లును ముందరున్న వ్యక్తికి ఇచ్చి విసురుగా రాంబాబును చూస్తూ వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళగానే మళ్ళీ అదే కుర్చీలో కూర్చోగానే బయట నుండి గట్టిగా నవ్వులు వినిపించాయి. తిరిగి చూశాడు రాంబాబు. ఆ ఇద్దరు వ్యక్తులు తమ మనసులో ఉన్న కసి తీర్చుకునే ప్రయత్నంగా రాంబాబును చూస్తూ వెక్కిరిస్తున్నట్టుగా నవ్వారు. ఇంకేమాత్రం ఆగకుండా వెంటనే లేచి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వారి దగ్గరికి వెళ్ళాడు. క్షణకాలంలోనే ఒక్క మాట కూడా మాట్లాడకుండా వారితో కలబడ్డాడు. అక్కడున్న కొంతమంది జనాలు చుట్టుకున్నారు.
అక్కడ పెద్దగా కలకలం వినిపించడంతో క్యూలో ఉన్న వారంతా వేగంగా వచ్చేశారు. లలనతో పాటు మిగతా అమ్మాయిలు కౌంటర్ల వద్ద నుండి వచ్చి కాస్త దూరంగానే నిల్చుని భయంగా చూస్తూ ఉండిపోయారు. ఎంతమంది విడిపించే ప్రయత్నం చేస్తున్నా వారి సిగపట్లు విడిపోయేలా లేవు. ఆ ఇద్దరిలో ఎవరు కొట్టారో తెలియదు గాని రాంబాబు ముఖంపై పెద్ద పిడిగుద్దు పడింది. ఆ దెబ్బతో అతని కళ్ళు తిరిగినంత పనయింది. వెంటనే రెండు చేతులతో తన ముఖాన్ని కప్పేసుకున్నాడు. బాధ తట్టుకోలేక ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లిపోయేలా అమ్మా అని అరిచేందుకు నోరు తెరిచి తన వేళ్ల సందుగుండా దూరంగా నిల్చుని చూస్తున్న లలన కనిపించడంతో ఉన్నట్టుండి అప్రయత్నంగా నోటిని మూసుకున్నాడు. శరీరానికి బాధ కలిగినప్పుడు ఎవరికైనా వెంటనే నోరు తెరుచుకుంటుంది. కానీ ఆ సహజత్వానికి భిన్నంగా రాంబాబు ఏడుపును బలవంతంగా అదుపు చేసుకోవటంతో ఇంకా ఎక్కడా లేని బాధ వచ్చి పడ్డట్టుగా అంతర్గతంగానే విలవిల్లాడిపోతున్నాడు. నరకం అంటే ఎలా ఉంటుందో తెలిసొస్తోంది ఇప్పుడు. లలన వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోతే ఇప్పటికిప్పుడే తనివి తీరా ఏడవాలనిపిస్తున్నది. ఇంతలో వేగంగా దూసుకొచ్చిన మేయర్ అంగరక్షకులు ఆ ఇద్దరిని పట్టుకున్నారు. అక్కడున్న వారంతా ఆ ఇద్దరి గురించి రెండు వాక్యాల్లో చెప్పాక అంగరక్షకులు వారిద్దరిని చొక్కాలు పట్టుకుని ఈడ్చుకుపోయారు. మరుక్షణమే ఓ పెద్ద తుఫాన్ ఆగిపోయినట్టుగా ప్రశాంతత నెలకొంది. అక్కడున్న వారంతా రాంబాబును చుట్టుకుని తమ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. రాంబాబు అక్కడ హీరోలా కనిపిస్తున్నాడు. ముఖం మీద పడ్డ పిడిగుద్దు బాధ ఇంకా పోలేదు. ముక్కు స్పర్శ లేనట్టు జివ్వు జివ్వు మని పీకేస్తున్నట్టుంది. అయినా ఆ పొగడ్తల ఆనందంలో అదేం పెద్దగా కనిపించడం లేదు. దూరంగా ఉన్న లలన తన ముందుకు నడుస్తూ వస్తూ ఉండటం గమనించి తనలోని నీరసాన్ని అతి బలవంతంగా తమాయించుకునే ప్రయత్నంగా కాస్త స్టిఫ్గా నిల్చున్నాడు. ఇప్పుడు లలన సరాసరి తన వద్దకే నడిచొస్తోంది. ఇంతకీ తనతో ఏం మాట్లాడుతుంది? ఓ చిన్న టెన్షన్ మొదలైంది అతనిలో. ఇలాంటి వెధవల్ని ఎంత కొట్టినా బుద్ధి రాదు. లలన నోటి నుండి వచ్చిన ఆ మాటతో పొంగిపోయాడు రాంబాబు. రెట్టించిన ఉత్సాహంతో తన శరీరంలోని will power అంతా కూడగట్టుకుని మరింత ఫ్రీగా ఉన్నట్లు ఫీల్ అవుతూ చిన్నగా నవ్వాడోసారి. వెంటనే జేబులో నుండి కర్చీఫ్ తీసి మొహానికి చిన్నగా అద్దుకుంటూ మరొక మాట మాట్లాడబోతున్న లలనను ఆసక్తిగా చూశాడు. మీరు మాత్రం చాలా రిస్క్ తీసుకున్నారు. మీలాంటి వారు అక్కడక్కడ ఉండబట్టే మాలాంటి అమ్మాయిలు సేఫ్టీగా ఉన్నారు. చాలా thanks uncle అంటూ తన కృతజ్ఞతలు చెప్పుకొని వెళ్ళిపోయింది. మరో పెద్ద పిడిగుద్దు మొహం మీద పడ్డట్టుగా ఉలికి పడ్డాడు రాంబాబు. శరీరం అంతా జర్రులు పాకినట్టుగా అసహనంగా చూస్తున్నాడు. ఒసే పిచ్చి మొహమా, నన్ను అంకులని పిలుస్తున్నావా? అసలు నేనెవరనుకుంటున్నావు? నిన్ను పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకునే. నీ అమ్మ కడుపు మాడ, ఎంత పని చేశావే? ఓరి దేవుడా, ఇప్పుడెవరికేం చెప్పుకోవాలి? కుంగిపోతూ అక్కడున్న కుర్చీలో కూలబడ్డాడు. వేప చిగురును నమిలినట్టుగా వికారంగా చప్పరించుకుంటూ ఆలోచిస్తున్నాడు.
పనిలో పని ఇప్పుడే లలనతో తనెవరో చెప్పేస్తే పోలా? ఆలోచన రాగానే లేచాడు ఆమెతో మాట్లాడేందుకు. ఆ మరుక్షణంలోనే మరొక ఆలోచన తారాజువలా దూసుకొచ్చింది. వద్దురా బాబు, ఇప్పుడే తనెవరో చెప్పేస్తే లలన ముందు మంచి అనిపించుకునేందుకు ఇద్దరు జూనియర్ ఆర్టిస్టులను తనే ఏర్పాటు చేసుకుని ఓ పెద్ద డ్రామాను క్రియేట్ చేసుకున్నావని అనుకోదు. ఒరే రాంబాబు, నువ్వు చేసే పని ఏదీ సక్రమంగా ఉండటం లేదు. ఇప్పటి వరకు చేసింది చాలు, మెల్లగా ఇంటి దారి ఎటువైపు చూడు. తన అంతరాత్మ సజెస్ట్ చేయటంతో మెల్లగా వెనక్కి అడుగులు పెట్టి మొదలుపెట్టాడు. వెళ్ళిపోతూ మనసు చంపుకుని మరొకసారి తల తిప్పి చూశాడు. లలన పనిలో నిమగ్నమైపోయి ఉంది. వద్దులే తల్లి, నీ పని నువ్వు చూసుకో, ఇంతవరకు జరిగింది చాలు వైరాగ్యంగా గొణుక్కుంటూ దారి పట్టాడు. భారంగా బైక్ స్టార్ట్ చేశాడు. తన మనసులాగే బైక్ కూడా చిన్నగా కదిలిపోతోంది. ఒరే రాంబాబు, అసలు ఎందుకొచ్చి చచ్చావురా ఇక్కడికి? చస్తే చచ్చావే అనుకో, అక్కడ వాళ్లతో గొడవెందుకు పడ్డావురా? అనవసరంగా బంగారం లాంటి పిల్లను మిస్ చేసుకునే ప్రమాదంలో పడిపోయావు కదరా. నువ్వెవరో తెలియక అంకులని పిలిచింది. ఇప్పుడు అంకులని పిలిచిన ఆ పిల్ల రేపు ఏమండి అని పిలవాలా? ఎలాంటి పరిస్థితి తెచ్చిపెట్టుకున్నావురా? అయినా అంకులని పిలిపించుకునేంతగా ముదిరిపోయావా? సార్, మీరు నలభై సంవత్సరాలు నిండిన వారిలా కనిపించరు, ముప్పై ఏళ్ళని చెప్పినా ఇట్టే నమ్మేస్తారు అంటూ ఇంతవరకు తన దగ్గర పనిచేస్తున్న వారంతా చెప్పిన మాటలన్నీ అబద్ధాలా? దొంగ వెధవల్లారా, తన దగ్గర మంచి అనిపించుకుని తన పాకెట్ ఖాళీ చేసేందుకు వాళ్ళంతా ఇంత కుట్రలు పన్నారా? ఎంత మోసం! పోతారా, నాశనమైపోతారు. ఈ రాంబాబును మోసం చేసిన వారు ఎప్పటికీ బాగుపడరు. బాధ నిరుత్సాహాలు మిళితమైన అతని మనోవేదన అంతకంతకు పెరుగుతూనే ఉంది. దారి వెంబడి బాహ్యంగా తిట్టుకుంటూనే డ్రైవ్ చేస్తున్నాడు. అమ్మా, నా పేరు స్పైడర్ మ్యాన్ సింహాచలం. పెళ్లి సంబంధాలు కుదిరించడంలో నా అంత ఘనాపాటి మరొకరు లేరు. ఇప్పటికి చాలా సంబంధాలు కుదిరించాను. ఇంతకంటే నా గురించి ఎక్కువగా చెప్పుకోవడం మంచిది కాదు. తనను తాను పరిచయం చేసుకున్నాడు సింహాచలం ఇంట్లోకి రాగానే. అంటే నువ్వు చేసేది దళారీ పని అన్నమాట అంది జయమ్మ తనకు తెలిసినంతలో. జయమ్మ తనను దళారీ అనటంతో సింహాచలం ముఖం క్షణకాలంలో వివర్ణంగా మారిపోయింది. గొల్లుమని ఏడవాలనుంది కానీ ఏడిస్తే తనకున్న గ్రిప్పు కాస్త స్లిప్ అవుతుందని బలవంతంగా తామాయించుకున్నాడు. అమ్మా, ఈ వ్యాపకానికి ఇంగ్లీషులో మీడియేటర్ అనే మంచి పదం ఒకటి ఉంది. అది పలకటం ఇబ్బంది అయితే పెద్దవారు మీరు ఒరే సింహాచలం అని పిలిచినా నేనేమి బాధపడనమ్మా. ఈ దళారీ పదంతో మరొకసారి పిలిచారంటే ఏ లారీ కిందన తలపెట్టి చచ్చినంతగా బాధపడాల్సి ఉంటుంది దీనంగా చెప్పుకున్నాడు. అందరూ పక్కున నవ్వారు.
సింహాచలం గారు, స్పైడర్ మ్యాన్ అనేది మీ బిరుదా? అడిగాడు పరమేశం తన మనసులోని సందేహాన్ని బయటపెడుతూ. అవును నాయనా, ఈ పెళ్లి సంబంధాల విషయంలో నేను ఓ స్పైడర్ మ్యాన్లా తిరుగుతుంటాను కదా, అందుకే ఆ బిరుదు. ఎవరిచ్చారండి? సింహాచలం చిన్నగా నవ్వాడు. మన ఫుడ్డును మనం తింటున్నాం, మన ఇంట్లో మనం ఉంటున్నాం, మన పనిని మనం చేసుకుంటున్నాం. అలాగే మన గొప్ప మనకుంటుంది. అలాంటప్పుడు మనకు బిరుదు ఇవ్వాల్సిన అవసరం ఇంకొకరికి ఎందుకు ఉంటుంది అంటూ ఆగిపోయాడు. అంటే? అనుమానంగా చూశాడు పరమేశం. అంటే ఆ బిరుదును నేనే పెట్టుకున్నాను నాయనా, గొప్పగా ఫీల్ అవుతూ చెప్పాడు సింహాచలం. పరమేశం షాక్ తిన్నట్టుగా నోరు తెరుచుకున్నాడు. ఒరే సింహాచలం, అనవసరమైన మాటలు ఎందుకు గాని ముందు నువ్వు తెచ్చిన సంబంధం వివరాలు చెప్పరా దరిద్రపు వేధవా. సింహాచలం ఉలిక్కి పడ్డాడు. అబ్బో, పెద్దమ్మగారు చాలా ఫాస్టే. ఏడుపులోనే నవ్వును చూపిస్తూ ఇబ్బంది పడ్డాడు అతడు. సింహాచలం గారు, అమ్మాయి మాత్రం బాగా చదువుకుని ఈ కాలం పిల్లలా ఉండాలి. చుట్టూ చూసే వారందరికీ ఇప్పట్లో వస్తున్న హీరోయిన్లా ఉండాలి, తన మనసులోని మాట చెప్పింది సుజాత. అది ఏమీ కుదరదు, పాతకాలపు సినిమా హీరోయిన్లా ఉండాలి, బెట్టుగా అంది జయమ్మ. ఇద్దరి వైపు తలను అటు ఇటు తిప్పి చూసి, అమ్మా మీరు ఏమాత్రం గొడవ పడాల్సిన అవసరం లేదు, మీ ఇద్దరికీ నచ్చే అమ్మాయిని చూశాను అన్నాడతను. పరమేశం అదిరిపడ్డాడు. ఇద్దరికీ నచ్చే అమ్మాయా? అదెలా కుదురుతుందండి? వేగంగా దగ్గరకొచ్చి అడిగాడు. కుదురుతుంది నాయనా, అందులో నాది ఏమీ లేదు. అక్కడ ఆ దేవుడు కుదిరించమంటాడు, ఇక్కడ ఈ సింహాచలం కుదిరిస్తాడు. చాలా హుషారుగా చేతులే కాదు మూతిని కూడా సొట్టలుగా తిప్పుతూ నవ్వాడు సింహాచలం. అప్పుడే బయట నుండి లోపలికొచ్చిన రాంబాబు సింహాచలం వైపు ఎగాదిగా చూస్తూ, ఎవరితను అని అడిగాడు తనకేమాత్రం తెలియదన్నట్లుగా. వీడు నీకొక మంచి సంబంధం తీసుకొచ్చాడ్రా, వీడి పేరు సింహాచలం, వీడు పెళ్లి సంబంధాలు చూసే అంటూ తర్వాత జయమ్మ చెప్పబోయే పదాన్ని హైజాక్ చేస్తున్నట్టుగా తలను ముందుకు వాల్చి మీడియేటర్ని చెప్పాడు వేగంగా సింహాచలం. మొన్న మా ఫ్రెండ్ చెప్పిన వ్యక్తి మీరేనా అడిగాడు రాంబాబు. అవునన్నట్లుగా తలూపాడు సింహాచలం. పరమేశం గుర్రుమని చూస్తున్నాడు. ఊరి దొంగ వెధవల్లారా, మా అందరి చెవుల్లో చామంతి పూలు ఎంత బాగా పెడుతున్నారా, చూస్తా ఈ సంబంధం ఎలా కుదురుతుందో నేను చూస్తా, లోపలే రగిలిపోతున్నాడు. అమ్మా, అమ్మాయి పేరు లలన, మంచి సాంప్రదాయం గల కుటుంబం, బాగా చదువుకున్న అమ్మాయి, కార్పొరేషన్ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్. ఇంట్లో ఉన్నంతసేపు పాతకాలపు అమ్మాయిలా అన్ని పనులు చేస్తుంది. ఆఫీసుకి వెళ్ళాక ఈ కాలం అమ్మాయిలా ఆ కంప్యూటర్ సిస్టంతో ఆడుకుంటుంది. పాత మిస్సమ్మ కొత్త మిస్సమ్మ రెండు సినిమాలు ఉన్నాయి ఈ అమ్మాయిలో.
ఈ అమ్మాయిని ముందు మీ కోడల్ని చేసుకున్నాక ఏ మిస్సమ్మ కావాలో మీరంతా కలిసి నిర్ధారించుకుంటే సరిపోతుంది. ఆ అమ్మాయికి పెద్దవారంటే ఎక్కడా లేని గౌరవం. మిమ్మల్ని కాదని ఏ సొంత నిర్ణయమూ తీసుకోలేదు చెప్పాడు సింహాచలం తనదైన శైలిలో. జయమ్మ, సుజాత ముఖాలు ఒక్కసారిగా మెరిసిపోయాయి. ఆ ఇద్దరి ముఖాల్లో మెరిసిన కాంతిని చూడగానే పరమేశం గుండె వేగం మరింత పెరిగిపోయింది. ఒరే స్కెలిటన్ వెధవా, నువ్వు సామాన్యుడు కావురా. ఇద్దరినీ ఒప్పించటం ఈ ప్రపంచంలో ఎవరి వల్ల కాదని సంబరపడిపోయాను. బక్క పీనుగువైనా నీ తలకాయలో ఎంత బ్రెయిన్ ఉందా? అరిటాకు తెచ్చుకోగానే భోజనం అవుతుందా ఏంటి? ఇప్పుడు జరిగేది పెళ్లి చూపుల సీనేగా, ఇంకా జరగాల్సినవి చాలా సీన్లు ఉన్నాయిలే. మనసులోనే మల్లగుల్లాలు పడుతున్నాడు పరమేశం. సింహాచలం గారు, మీరు అన్నట్టుగా ముందు పెళ్లి చూపుల కార్యక్రమం కానిద్దాంలేండి అంది సుజాత. మరి పెద్దమ్మగారు మీరేమంటారు అడిగాడు సింహాచలం. సరేనన్నట్లుగా తలూపింది జయమ్మ. పెద్ద విజయం సాధించినట్లుగా సింహాచలం పరవశించిపోతూ, తిరుమల ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం అన్నాడు. కాదని ఎవరన్నారు? అయినా ఆ విషయం ఇప్పుడెందుకురా అడిగింది జయమ్మ ఆశ్చర్యంగా. రాంబాబు వెంటనే దగ్గరకొచ్చి, బామ్మ, ఇతగాడికి సంతోషం వచ్చినా బాధలొచ్చినా ఇలా సంబంధం లేని మాట ఒకటి అనేస్తూ ఉంటాడని మా ఫ్రెండ్ చెప్పాడు, ఇదేనేమో అన్నాడు. అయ్యో రామా, ఎవరైనా మంత్రగాడి దగ్గర చూపిద్దాంరా పాపం అంటూ జాలిగా చూసిందామె. వెంటనే తేరుకున్న సింహాచలం, వచ్చే సోమవారం దివ్యంగా ఉంది, ఆ రోజు వెళ్ళి అమ్మాయిని చూసొద్దాం అంటూ ఫైనలైజ్ చేశాడు. సింహాచలం ఇంటికి వెళ్ళటానికి బయటకు నడుస్తూ ఉంటే అతనితో పాటు రాంబాబు అనుసరిస్తూ వచ్చాడు. బయటకు వచ్చాక, సింహాచలం గారు, ఇక్కడంతా బాగా జరిగిపోతోంది, ఇంతకీ వాళ్లతో మాట్లాడారా అడిగాడు. ఆహా, ఇంకా వాళ్ళకి ఈ విషయం చెప్పలేదు అన్నాడు సింహాచలం. ఇంకా చెప్పలేదా? బాబు, వాళ్ళ విషయంలో ఏమీ బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, భారమంతా నా మీద పెట్టారు. నా మాట మీద వారికి ఆ నమ్మకం అలాంటిది. మరి ఈరోజు విషయం చెప్పేస్తానులే అంటూ ఎదురుగా వస్తున్న ఆటో నాపి, నేను వస్తానండి అంటూ చెయ్యి ఊపుతూ ఆటోలో ఎక్కి కూర్చున్నాడు సింహాచలం. పెళ్లి చూపుల కార్యక్రమం ఫిక్స్ అయ్యాక రాంబాబు గుండె వేగం అంతకంతకు పెరిగిపోసాగింది. ఈ సింహాచలం చూస్తే ఇంకా ఇంతవరకు తమ గురించి చెప్పనే లేదుట. ఏదో మోజుపడి చూద్దామని అలా వెళ్ళి ఆ అమ్మాయితో అంకుల్ అని పిలిపించుకొచ్చాడు. ఉన్నట్టుండి పెళ్లి చూపులకు వెళ్ళగానే మొన్నటిలాగే అంకుల్ అని పిలిస్తే తనేం కావాలి? వాళ్ళింట్లో ఓ బావి గనక రెడీగా ఉంటే వెంటనే అందులో దూకి చావాలి. ఇలాంటి సన్నివేశం జరిగినప్పుడు కడుపారా నవ్వుకోవటానికి పరమేశం కూడా రెడీగా ఉంటాడు.
ఈ సింహాచలం ఇతనే పెళ్లి కొడుకని చెప్పకుండా ఊరికే ఫోటో చూపిస్తే వెంటనే లలన ఏమంటుంది? ఈ అంకుల్ నాకు తెలుసు, మొన్న మా ఆఫీసులో కనిపించాడు అంటుంది. వ్యవహారం తుస్సుమంటుంది. ఏం చెయ్యాలో పాలుపోక నిస్సారంగా కూర్చున్నాడు. అలాగే చాలాసేపటి తర్వాత ఓ నిర్ణయానికి వచ్చాడు. ఇక లాభం లేదు, వెంటనే ఆఫీస్కు వెళ్ళి లలనను కలవాలి. మీ ఇంటికి రాబోతున్న పెళ్లి కొడుకును నేనే అని చెప్పాలి. మొదట్లో కొంతవరకు షాక్ అయినా అక్కడే ఏదో విధంగా సర్దుబాటు చేయొచ్చు. సర్దుబాటేంటి, వీలైతే ఆమెను ప్రాధేయపడైనా ఒప్పించుకుంటాను. ఏ పరిస్థితుల్లోనూ ఈ సంబంధం మిస్ కాకూడదు. ఎన్ని ఇబ్బందులు పడైనా ఆ అపరంజి బొమ్మను నా భార్యగా చేసుకోవాలి. బైక్ స్టార్ట్ చేసి లలన ఆఫీసుకు చేరుకున్నాక జేబు నుండి కర్చీఫ్ తీసి ముఖానికి ఒకసారి అద్దుకున్నాడు. బైక్ కొన్న మిర్రర్లో చూసుకుని తల దువ్వుకుని లోపలికి వెళ్ళాడు. అక్కడ లలన సీటు ఖాళీగా ఉంది. పక్కనున్న వాళ్ళని విచారించాడు. సోమవారం ఆమెను చూడటానికి ఎవరో వస్తున్నారని, శని సోమవారం రెండు రోజులు లీవ్ పెట్టిందని వారు చెప్పారు. గాలి తీసిన ట్యూబులా డీలా పడిపోయాడు రాంబాబు. ఎలాగైనా ఆమెతో ముందుగానే మాట్లాడాలనుకున్న అవకాశం కాస్త పట్టుమని ఎగిరిపోయింది. ఇక ఆమెతో మాట్లాడే అవకాశమే లేదా? డైరెక్టుగా పెళ్లి చూపుల్లోనే కలవాలా? తను అనుకున్నట్లుగా ఆభాసుపాలు కావటం ఖాయమా? నిరుత్సాహం నిలువెత్తున ఆవహించింది. భారంగానే బైక్కును స్టార్ట్ చేశాడు. ఇప్పుడు తను ఎక్కడికి వెళ్ళాలో ఏం చెయ్యాలో తెలియక అయోమయంగా డ్రైవ్ చేస్తున్నాడు. అలాగే ఉన్నట్టుండి కరెంటు షాక్ తగిలిన ఆవిడిలా ఉలిక్కిపడి వెంటనే బ్రేక్ వేశాడు. వెతుకుతున్న తీగ కాలికి అడ్డం పడినట్టు ఎదురుగా సూపర్ మార్కెట్ నుండి బయటకొస్తోంది లలన. భక్తి రస చిత్రాల్లో దేవుడు అభయం ఇవ్వగానే భక్తుడి ఒంటిపై గాయాలన్నీ క్షణకాలంలో మాయమైపోయినట్టుగా రాంబాబులోని నీరసమంతా చప్పున మాయమైపోయింది ఆమె కనిపించగానే. నేరుగా ఎదురైతే అంత బాగుండదని తన జేబు నుండి సెల్ తీసి ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ ఆమెకు ఎదురుపడాలనే వ్యూహంతో చిన్నగా నడుస్తున్నాడు. కానీ సూపర్ మార్కెట్ బయటే ఆమె నిలబడి ఎవరికోసం ఎదురు చూస్తున్నట్టుగా అనిపిస్తోంది. అది గమనించిన రాంబాబు దాదాపు లలన చూపు తనపై పడాలని సరాసరి ఆమె దగ్గరికే వెళ్ళాడు. లలన ఆశ్చర్యంగా అతన్ని చూసి, అంకుల్ బాగున్నారా క్యూరియస్గా అడిగింది. రాంబాబు కడుపును మరొకసారి రంపంతో కోసినట్లుగా తల్లడిల్లిపోయాడు. బాగానే ఉన్నానన్నట్లుగా నవ్వుతున్నాడు గాని ఆ నవ్వులో లలనకు కనిపించని ఏడుపును బలవంతంగా దాచుకున్నాడు. ఆమె చేతిలో ఉన్న బ్యాగులను చూస్తూ ఇక్కడ అంటూ క్వశ్చన్ మార్క్ ఫీలింగ్తో చూశాడు. షాపింగ్ చేస్తున్నాం ఉత్సాహంగా చెప్పింది. చేస్తున్నారా? తల తిప్పి ఇంకా ఎవరున్నారన్నట్టుగా చూశాడు. మా నాన్నగారితో వచ్చాను, నాన్నకు తెలిసిన వారెవరో కనిపిస్తే లోపల మాట్లాడుతున్నారు, ఆయన కోసం వెయిట్ చేస్తున్నా చెప్పిందామె.
లలనతో మాట్లాడే గొప్ప అవకాశం దొరికిందని సంబరపడిన రాంబాబు ఆశపై అప్పుడే నీళ్లు చల్లినట్టుగా బెంబేలెత్తిపోయాడు. అంటే మరొక నిమిషంలో ఆయన ఇక్కడికి రాబోతున్నాడన్నమాట. ఈ స్వల్ప వ్యవధిలో తనేం మాట్లాడాలి? ముందుగా ఈ విషయం మొదలు పెట్టగానే షాక్ అవుతుంది. ఆ షాక్ నుండి తేరుకోవాలంటే ఓ రెండు మూడు నిమిషాలన్నా పడుతుంది. ఆ తర్వాత ఆమె మూడును బట్టి ఏం మాట్లాడాలో అప్పుడే నిర్ణయించుకోవాలి. ఈ తతంగం అంతా ఆయన వచ్చే లోపల పూర్తవుతుందా? రాంబాబులో చాలా వేగంగా సందేహాలు వస్తున్నాయి. ఇంతలో అంకుల్ అంటూ ఏదో ప్రమాదం జరిగినట్టుగా అరిచింది లలన. రాంబాబు బెదిరిపోతూ చూశాడు. మీ చెవిలో చీము కారిపోతోంది అంకుల్, డాక్టర్ దగ్గర చూపించుకోలేదా? చెవిలో ఇలా చీము కారుతూ ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, లేదంటే పెద్ద ప్రమాదం, పెద్ద రహస్యం చెప్తున్నట్టుగా అంది. రాంబాబు పెద్ద ఉలికిపాటుకు గురయ్యాడు. నా చెవిలో చీము కారటమా? అలాంటిదేం లేదే అంటూ వెంటనే చేత్తో ఓసారి చెవిని తడిమి చూసుకున్నాడు. అతని చేతికి తన చెవి రంధ్రం దగ్గర ఏదో ఉన్నట్టుగా అనిపించింది. కానీ అదేమిటో తెలియటం లేదు అతడికి. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాడు ఆశ్చర్యంగా. అంకుల్, ఇలాగే మా పిన్ని కూతురికి చెవిలో చీము కారుతూ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి భయపడి నిర్లక్ష్యం చేసింది. చివరికి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఇలాంటి మైనర్ ప్రాబ్లమ్స్ అంత తేలిగ్గా చూడకూడదు, వేగంగా చెప్పిందామె. లలన మాట్లాడుతోందే కానీ రాంబాబు ఆ మాటల్ని పట్టించుకోకుండా చెవి దగ్గర ఉన్నది ఏంటా అని ఆలోచించాక వెంటనే అసలు విషయం గుర్తుకొచ్చింది. ఆ విషయం గుర్తుకు రాగానే మిరపకాయను కొరికినట్టుగా వికారంగా చప్పరించుకున్నాడు అతడు. తను ఇంటి నుండి బయలుదేరే ముందుగా లలనకు కాస్త అందంగా కనిపించాలనే ఆశతో శనగపిండి, పాలమీగడ, నిమ్మరసాల మిశ్రమాన్ని పేస్టుగా చేసుకుని ఓ పది నిమిషాలు మొహానికి రాసుకున్నాడు. మొహం కడుక్కొని టవల్తో తుడుచుకున్నాడు. గాని చెవి రంధ్రం దగ్గర అంటుకుపోయిన దాన్ని మాత్రం గమనించలేదు. అసలు విషయాన్ని ఆమెతో ఎలా చెప్పగలడు? చెప్పకుండా వదిలేస్తే వీడికి చెవిపోటు రోగం కూడా ఉందని అది ఇంకొక మైనస్ పాయింట్ అవుతుంది. ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో అర్థం కాని గందరగోళం ఇప్పుడే రావాలా? అంకుల్, మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను అంది లలన మరొక సస్పెన్స్ అతని ముందుంచుతున్నట్టుగా. ఇంకో విషయమా? నా జీవితానికి సంబంధించిన ఒకే ఒక విషయం నీకు చెప్పాలని ఇంతగా తల్లడిల్లిపోతూ తల పగలు కొట్టుకు చస్తున్నా వీలు కావటం లేదు. నువ్వు మాత్రం నన్ను నోరు తెరవనీయకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా వాగుతున్నావు కదా ఆలోచిస్తూ దీనంగా చూస్తున్నాడు. నాకు సోమవారం పెళ్లి చూపులు జరుగుతున్నాయి అంకుల్, సిగ్గుతో తల వంచుకుని చెప్పిందామె. ఉలిక్కిపడ్డాడు. అవునా, పెళ్లి కొడుకెవరు? ఆత్రంగా అడిగాడు.
పెళ్లి కొడుకును నేను ఇంకా చూడలేదు. అతను ఓ ఆఫ్సెట్ ప్రింటింగ్ ప్రెస్ను నడుపుతున్నాడట. చాలా బాగుంటాడట. ఆమె మరొక మాట మాట్లాడకముందే అంటే పెళ్లి కొడుకు ఫోటో అంటూ ఆగిపోయాడు. అవన్నీ నేను చూడలేదు. వాళ్ళ కుటుంబం చాలా మర్యాద గల కుటుంబం. మా నాన్నగారికి ఈ సంబంధం చాలా నచ్చింది. దేవుడి దయ వలన ఈ సంబంధం ఖాయమైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే వారుండేది కూడా ఈ సిటీలోనే. దూర సంబంధాలైతే అన్ని సమస్యలే మురిసిపోతూ చెప్పిందామె. ఎలాగో ఈ విషయం గురించి తనే ప్రస్తావనకు తెచ్చింది కాబట్టి ఇక తన మనసులో మాటను చెప్పటం చాలా తేలికైనట్టుగా ఓసారి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. అంతకంటే ముందు పెళ్లి కొడుకు వయసు గురించి తెలిసేమో కనుక్కుందామని నోటి వరకు వచ్చిన మాటను అప్రయత్నంగానే విరమించుకున్నాడు. ఇక ఏమాత్రం లేట్ చేయకూడదని అసలు విషయం చెప్పేందుకు గొంతు సవరించుకునేంత లోపలే, అంకుల్ మీ అడ్రస్ ఇవ్వండి, ఒకవేళ మ్యారేజ్ ఫిక్స్ అయితే మీకు వెడ్డింగ్ కార్డు ఇస్తాను, ఆంటీని పిల్లల్ని తీసుకుని నా పెళ్లికి తప్పకుండా రావాల్సి ఉంటుంది అంటూ వేగంగా పెన్ను పేపరు చేతిలోకి తీసుకుంది. లీటర్ల కొద్దీ ఆముదం తాగిన వాడిలా వెర్రిగా చూస్తున్నాడు. ఏమిటంకుల్ అలా ఉన్నారు అడిగింది లలన. అమ్మాయి లలన చిన్నగా వినిపించింది. మా నాన్నగారు అంది వెనక్కు తల తిప్పి చూస్తూ. ఈ మహానుభావుడు కూడా ఇప్పుడే రావాలా? ఈయన గనక నన్ను చూస్తే ఉన్న చివరి ఆశ కాస్త వదులుకోవలసిందే. హే భగవాన్, ఏం టెన్షన్ పెడుతున్నావయ్యా? ఒక్క క్షణం ఎక్కడున్నా మంచిది కాదు. ఎక్స్ప్రెస్ బండిలా క్షణకాలంలో ఆలోచించాడు. మరోసారి ఆయన గొంతు మరింత దగ్గరవుతున్నట్టుగా వినిపించడంతో కొరడా దెబ్బ పడ్డట్టుగా ఉలిక్కిపడి దూరంగా ఉన్న జనంలోకి చేయి చూపిస్తూ, మా ఫ్రెండ్ మిస్ అవుతున్నాడు, ఇప్పుడే వస్తాను అంటూ వేగంగా పరుగులాంటి నడకతో తప్పించుకున్నాడు. వెంటనే ఏమాత్రం వెనక్కి చూడకుండా ఆ జనంలో కలిసిపోయాడు. వారెంతగా వెతికినా కనిపించనంత దూరంగా వెళ్ళి ఆయాసపడుతూ నిల్చున్నాడు. హోరే రాంబాబు, ఏం జన్మరా నీది! నీకు కాబోయే ఇల్లాలు నిన్ను గెస్ట్గా ఇన్వైట్ చేస్తానంటోంది. అబ్బా ఏం ట్విస్టు! హేళనగా నవ్వుకున్నాడు. ఉన్నట్టుండి గుర్తుకొచ్చి జేబులో నుండి సెల్ తీసి సింహాచలానికి డయల్ చేశాడు. రెండవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.